అందరికీ నమస్కారం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఈ మూడు పనులు చేస్తే సాక్షాత్తు మహాలక్ష్మి మీ ఇంట్లోనే నివసిస్తుంది. ప్రపంచంలో ప్రతి జీవి కోరుకునేది ఆనందం, సంపద. ధనం మూలం ఇదం జగత్ అని పెద్దలు ఊరికినే అనలేదు. మనం బ్రతకాలన్నా, ధర్మం చేయాలన్నా, ఆఖరికి కడుపు నిండా తినాలన్నా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. అయితే ఒక్కసారి ఆగి గమనించండి, కొంతమంది ఇళ్లల్లో ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. సంపాదించిన డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి మంచినీళ్ళలాగా ఖర్చయిపోతుంది. అప్పులు పెరిగిపోతాయి, మనశ్శాంతి ఉండదు. దీనికి కారణం ఇంటి యజమాని జాతకం బాగోపోవటం కాదు, వారి రోజువారీ దినచర్య బాగోలేకపోవటం. దీని గురించి మన ఋషులు, యోగులు, సిద్ధులు కొన్ని శతాబ్దాల క్రితమే ఒక రహస్యాన్ని కనిపెట్టారు. మనిషి తలరాతను మార్చే శక్తి కాలానికి ఉంది. అందులోనూ సూర్యోదయానికి ముందు ఉండే సమయం అంటే బ్రహ్మముహూర్తం. అది అత్యంత శక్తివంతమైనది. బ్రహ్మముహూర్తం అంటే సమయాలలోకెల్లా అద్భుతమైన దైవశక్తి ప్రవహిస్తూ ఉండే సమయం. ఆ సమయంలో నిద్రలేచి మన పెద్దలు సూచించిన నిర్దిష్టమైన పనులను ఎవరు అయితే ఆచరిస్తారో వారు ఆ దివ్యశక్తిని తమ సొంతం చేసుకోగలుగుతారు. వారి ఇల్లు కూడా లక్ష్మీ నిలయంగా మారుతుంది. అలాంటి ఆ మూడు పనులు ఏమిటి, వాటిని ఎందుకు ఆచరించాలి, ఒకవేళ తెలుసుకున్నాక కూడా చేయకపోతే ఏం జరుగుతుంది అనే విషయాలను ఉదాహరణలతో సహా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మూడు నియమాలలో మొదటిది బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం. నిద్రలేచి చేయవలసిన మొట్టమొదటి పని కరదర్శనం మరియు భూదేవి ప్రార్థన. అంటే ఏమిటో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. చెప్తాను, వివరంగా వినండి. మనిషి నిద్రలేచిన వెంటనే చేసే మొదటి పని, మొదటి ఆలోచన, మొదటి దర్శనం ఆ రోజంతా వారి మెదడుపై ప్రభావం చూపిస్తుంది. అందుకే చాలామంది అంటుంటారు, లేవగానే ఎవరి మొహం చూశాను అని, లేదా దేవుడి మొహం చూడండి అని. కానీ నిజానికి రెండూ కరెక్ట్ కాదు. నిద్ర లేవగానే మొబైల్ ఓపెన్ చేసి వాట్సాప్ స్టేటస్లు చూస్తున్నారు, వార్తల్లో ప్రమాదాలు, వింతలు, విడ్డూరాలు చూస్తూ ఉన్నారు. ఇలా రోజును ప్రారంభిస్తే నెగిటివ్ ఎనర్జీని నింపుకుంటుంది మన జీవితం. కానీ మన శాస్త్రం ఏం చెప్తుందంటే, నిద్ర లేచిన వెంటనే మంచం దిగకముందే వెన్నుముక నిటారుగా ఉంచి కూర్చొని మీ రెండు అరచేతులను పుస్తకంలాగా విప్పి చూడాలి. దీనినే కరదర్శనం అని అంటారు. అరచేతులనే ఎందుకు చూడాలి అంటే మనిషి యొక్క అదృష్టం వారి చేతుల్లోనే ఉంటుంది కాబట్టి. మన అరచేతి అగ్రభాగాన సంపదలిచ్చే మహాలక్ష్మి ఉంటుంది. మధ్య భాగాన జ్ఞానాన్ని ఇచ్చే సరస్వతీదేవి ఉంటుంది. మూలంలో శక్తిని ఇచ్చే గౌరీదేవి ఉంటారు. అందుకే అరచేతులను చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి అంటూ శ్లోకం చదువుతూ చేతులను చూసుకోవటం చేయాలి. అంటే ఈరోజు నా అదృష్టం, కష్టార్జితం వృధా కాకుండా కాపాడు తల్లి, నేను చేసే ప్రతి పనిలో లక్ష్మీదేవి సిద్ధించాలి అని మనకు మనమే ఒక గొప్ప సంకల్పం చెప్పుకోవటం పూజకు కలశ స్థాపన చేసే ముందు సంకల్పం చెప్పుకున్నట్టు. ఆ తర్వాత మంచం దిగే ముందు భూమాతను స్మరించుకోవాలి. మనం తల్లి గర్భంలో తొమ్మిది నెలలు మాత్రమే ఉంటాము. కానీ భూదేవి తల్లి తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన నాటి నుండి మళ్ళీ మట్టిలో కలిసే వరకు మనల్ని భరించేది ఈ భూదేవి మాత్రమే. ఆమెపై కాలు మోపుతున్నందుకు క్షమాపణ చెబుతూ కుడి చేత్తో భూమిని తాకి కళ్ళకు అద్దుకోవాలి. ఈ చిన్నపాటి చర్య మనిషిలో అహంకారాన్ని చంపి వినయాన్ని పెంచుతుంది. లక్ష్మీదేవికి అహంకారం అంటే నచ్చదు, పరమ అసహ్యం కూడా. వినయం ఉన్నవారి ఇంటి చోట లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు. వినయం ఉన్న చోట మాత్రమే ఐశ్వర్యం కూడా ఉంటుంది. ఇక రెండవది అతి ముఖ్యమైనది సింహద్వార శుద్ధి, అంటే ఇంటి ముఖద్వారం. ఇది కేవలం మనుషులు వచ్చిపోవటానికి మాత్రమే కాదు, సానుకూల శక్తి మరియు దేవతలు ప్రవేశించటానికి కూడా ఒక మార్గం. వాస్తుశాస్త్ర ప్రకారం సింహద్వారాన్ని ఇంటికి ముఖంగా పరిగణిస్తారు. మనం ఉదయం లేవగానే ముఖం ఎలా కడుక్కుంటామో అలాగే ఇంటి ముఖద్వారం కూడా శుభ్రం చేసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. సూర్యుడు ఉదయించకముందే చీకటితోనే ఇంటి ఇల్లాలు నిద్రలేచి ఇంటి ముందు భాగం నీళ్లు చల్లి ముగ్గు వేయాలి. పూర్వం ఆవు పేడతో కళ్ళాపు చల్లేవారు. ఎందుకంటే ఆవు పేడలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతేకాకుండా ఆవు పేడ గొప్ప క్రిమి సంహారిణి కూడా. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులకు సిమెంటు రోడ్లు, టైల్స్తో చేసిన గుమ్మాలు మాత్రమే మనకు కనబడుతున్నాయి. కానీ ఇక్కడ మనకు ఒక మంచి ఆప్షన్ ఉంది. గుమ్మం కడిగే నీళ్లల్లో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి శుభ్రం చేయటం చాలా శ్రేయస్కరం. ఆ తర్వాత తడి ఆరిపోకముందే బియ్యపిండితో కానీ ముగ్గుతో కానీ ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు అనేది లక్ష్మీదేవికి స్వాగత తోరణం లాంటిది. బియ్యపిండితో ముగ్గు వేయటం వల్ల చిన్న చిన్న చీమలకు ఆహారం పెట్టిన పుణ్యం కూడా లభిస్తుంది. దీనినే భూతదయ అని కూడా అంటారు. ఈ పనిని సూర్యోదయం అయిన తర్వాత అస్సలు చేయకూడదు. సూర్యుడు వచ్చే సమయానికి ఆ ఇంటి ముందు చెత్తాచెదారంతో అశుభ్రంగా ఉంటే సూర్యదేవుడు ఆ ఇంటిని శపించి వెళ్తాడని, అక్కడ లక్ష్మీదేవి బదులు అలక్ష్మి ప్రవేశిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అసలు ఎవరి అలక్ష్మి? ఆమె ఎందుకు వస్తుంది? ఇలాంటి విషయాల వెనుక మన పద్మపురాణంలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అది ఇప్పుడు తెలుసుకుందాం.
దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు అమృతం కంటే ముందు, లక్ష్మీదేవి కంటే ముందు సముద్రం నుండి లక్ష్మీదేవి అక్కైన అలక్ష్మి పుట్టింది. ఆమె పుట్టగానే త్రిమూర్తులను చూసి నమస్కరించింది. స్వామి, ఈ పద్నాలుగు లోకాల్లో నేను ఎక్కడ నివసించాలి? నా నివాస స్థానం ఏది? నా భర్త ఎవరు? నాకు నా భర్తను నివాసాన్ని చూపించండి అని అడుగుతుంది. అప్పుడు ఆ త్రిమూర్తులు దుస్సహుడు అనే మునీశ్వరునికి అలక్ష్మిని ఇచ్చి వివాహం జరిపిస్తారు. పెళ్ళైన తర్వాత ఆ ముని ఆమెను తీసుకొని తన ఆశ్రమానికి వెళ్తాడు. కానీ ఆమె ఆశ్రమంలో అడుగు పెట్టగానే అక్కడి హోమాలు, యజ్ఞాలు ఆగిపోతాయి. వేదమంత్రాలు వినబడడం మానేశాయి. ఆమె అతి పవిత్రమైన ఆ వాతావరణాన్ని తట్టుకోలేకపోయింది. ఆ మునీశ్వరుడు ఆమెను, దేవి, నీకు ఎలాంటి ప్రదేశం ఇష్టమో చెప్పు, అక్కడికే నిన్ను తీసుకువెళ్తాను అని అడిగాడు. అప్పుడు అలక్ష్మీదేవి తనకు నచ్చే ప్రదేశాల గురించి ఇలా చెప్పింది. నాథ, ఎవరి ఇంటి ముందైతే సూర్యోదయం సమయానికి ముగ్గు ఉండదో, ఎవరైతే సూర్యుడు వచ్చిన తర్వాత కూడా నిద్రపోతారో, ఎక్కడైతే ఇంట్లో దీపారాధన ఉండదో, ఎక్కడైతే పెద్దలను దూషిస్తారో అదే నాకు అత్యంత ఇష్టమైన ప్రదేశాలు. అక్కడ నేను శాశ్వతంగా ఉంటాను అని చెప్పింది. విన్నారా? అలక్ష్మి మాటలను బట్టి అర్థం అయ్యేది ఏంటంటే, మన ఇంటిని ఎంత శుభ్రంగా పవిత్రంగా ఉంచుకుంటే ఆమె మన ఇంటి ఛాయలకు అంత దూరంగా ఉంటుంది. కాబట్టి సూర్యోదయానికి ముందే మనం ఇంటి వాకిలిని శుభ్రం చేయకపోతే అలక్ష్మికి మనం ఆహ్వానం పలికినట్టే. అందుకే మన పెద్దలు తొలికోడి కూయగానే నిద్రలేచి వాకిలి ఊడ్చి ముగ్గులు వేయమని చెప్పేవారు. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, దారిద్ర్యాన్ని తరిమికొట్టే ఆయుధం. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం మర్చిపోకూడదు. పసుపుతో అలంకరించిన గడప దుష్టశక్తులను ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకుంటుంది. ఇక మూడవది ముఖ్యమైనది దీపారాధన. బాహ్యశుద్ధి జరిగిన తర్వాత అంతర్శుద్ధి జరగాలి. అది దీపారాధన వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సూర్యోదయానికి ముందే స్నానమాచరించి పూజగదిలో దీపం వెలిగించాలి. తమసోమా జ్యోతిర్గమయ అంటూ నన్ను ఈ చీకటి నుండి వెలుగులోకి నడిపించు స్వామి అని అర్థాన్ని చెబుతూ ఆ స్వామిని వేడుకోవాలి. రాత్రంతా ఇంట్లో పేరుకుపోయిన తమోగుణాన్ని పారద్రోలాలి అంటే అగ్నిని ఆరాధించాలి. ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధనను చెయ్యాలి. ఈ దీపం ఇంటి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ దీపపు కాంతిలో ఉండే శక్తి ఇంట్లో వారి బుద్ధిని వికసింపచేస్తుంది. ఎవరి ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపం వెలుగుతుందో ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా అలక్ష్మి, దరిద్రదేవత రాలేరు. ఇదే లక్ష్మీదేవి రాకకు కూడా సంకేతం. మనం గమనిస్తే గుడిలో దేవుడి కంటే ముందు దీపాన్నే చూస్తాం. అంటే దైవత్వాన్ని చూడాలంటే ముందు జ్ఞానం అనే దీపాన్ని మనం చూడాలి.
ఇంటి ప్రశాంతమైన వాతావరణమే మనిషిని సరైన నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తాయి. ఈ మంచి నిర్ణయాలే ఇంటి సంపదను సృష్టిస్తాయి. ఈ మూడు పనుల ప్రాముఖ్యతను వివరించే ఒక చక్కటి వాస్తవమైన జీవితానికి దగ్గరగా ఉండే ఒక కథను చెప్పుకుందాం. ఒక ఊరిలో సుబ్బరాయ శర్మ అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని ఇల్లు ఒకప్పుడు సిరి సంపదలతో పాడి పంటలతో నిండుగా ఉండేది. ఆయనకి ఒక కొడుకు ఉండేవాడు. అతడికి పెళ్లి జరిగింది. కోడలి పేరు సుమతి. సుమతి మంచి అమ్మాయే, కానీ ఆధునిక భావాలు గల అమ్మాయి. కానీ ఆమెకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉండేది. రాత్రిళ్ళు టీవీ చూస్తూనో ఫోను మాట్లాడుతూనో ఆలస్యంగా పడుకోవడం. అందువల్ల ఉదయం ఎనిమిది గంటలకు నిద్రలేచేది. కోడలు వచ్చాక ఇంటి ముఖ చిత్రం మొత్తం మెల్లగా మారిపోయింది. అత్తగారి అనారోగ్యం కారణంగా ఆమె ఇంటి పని చేయలేకపోయేది. దానితో సూర్యుడు నడినెత్తికి వచ్చినా కూడా ఆ ఇంటి తలుపులు తెరుచుకునేవి కాదు. వాకిలి ఊడ్చేవారు లేరు, ముగ్గులు లేవు. సాయంత్రం దీపం పెట్టడం కూడా మర్చిపోయారు. ఇలా కొన్ని నెలలు గడిచాయి. అప్పటి వరకు లాభాల్లో ఉన్న రామశర్మ వ్యాపారం హఠాత్తుగా దెబ్బతినడం మొదలైంది. చేతిలో చిల్లి గవ్వ కూడా నిలబడేది కాదు. అనవసరపు ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోయాయి. ఇంట్లో ఎప్పుడూ గొడవలే. పెద్దవాళ్ళు మా ఇంటికి ఏమైందో, ఎవరి దృష్టి తగిలిందో అని ఏడ్చేవాళ్ళు. ఆ సమయంలో ఆ ఊరికి ఒక గొప్ప పండితుడు వచ్చారు. ఆయన ఎంతో గొప్ప సమయస్ఫూర్తి గల వ్యక్తి కూడాను. సుబ్బరాయ శర్మ గారు ఆయనను తమ ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించారు. మరుసటి రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు పండితురు సుబ్బరాయ శర్మ గారి ఇంటికి వచ్చారు. కానీ ఇంటి తలుపులు ఇంకా మూసే ఉన్నాయి. వాకిలి నిండా చెత్తా చెదారం. శర్మగారు లోపల నుండి వచ్చి, స్వామి లోపలికి రండి, మా ఆతిథ్యం స్వీకరించండి అని వేడుకున్నారు. కానీ ఆ పండితుడు గడప బయటే నిల్చుని ఒక మాట అన్నారు. ఆ మాటే ఆ ఇంటి కోడలి కళ్ళు తెరిపించింది. ఆయన ఏమన్నారంటే, శర్మగారు, నేను ఈ గడప దాటి లోపలికి రాలేను. ఏ ఇంటి ముందైతే సూర్యుడు వచ్చిన తర్వాత కూడా అశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే సూర్యుడు వచ్చినా నిద్రపోతూ ఉంటారో అక్కడ సాక్షాత్తు అలక్ష్మీదేవి కాపలా కాస్తుంది. ఆమె ఉన్న చోట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అలాంటి ఇంట్లో నేను కూడా అడుగు పెట్టలేను. దేవతలే అసహ్యించుకునే ఇల్లు ఇది. ముందు మీ అలవాట్లను మార్చుకోండి, అప్పుడు నేనే కాదు లక్ష్మీదేవి కూడా వస్తుంది అని చెప్పి వెనుదిరిగారు. ఈ మాటలు విన్న సుమతికి తన తప్పు తెలిసింది. తన బద్ధకమే తన ఇంటి పాలిట శాపంగా మారిందని గ్రహించింది. కన్నీళ్లు పెట్టుకొని ఆ రోజు నుండే మారుతానని అత్తమామలకు మాటిచ్చింది. మరుసటి రోజు నుండే ఆ ఇంట్లోకి కొత్త వెలుగు మొదలైంది. సుమతి బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగు గంటలకే నిద్రలేవటం అలవాటు చేసుకుంది. సూర్యుడు రాకముందే వాకిలి కడిగి అందమైన ముగ్గులు వేసి గడపకు పసుపు కుంకుమతో అలంకరించేది. తులసికోట దగ్గర దీపం పెట్టేది. ఇల్లంతా సాంబ్రాణితో ధూపం వేసేది. ఇలా నిష్టగా ఒక మండలం పాటు, అంటే సరిగ్గా నలభై ఒక్క రోజులు చేసేసరికి అద్భుతం జరిగింది. భర్త వ్యాపారంలో అకస్మాత్తుగా లాభాలు రావటం, పురోగతి వచ్చినాయి.
పాత బాకీలు వసూలయ్యాయి. ఇంట్లో అనారోగ్యం మాయమయ్యింది. ఎప్పుడూ గొడవలతో ఉండే ఇల్లు ఇప్పుడు నవ్వులతో, ఆనందంతో నిండిపోయింది. అప్పుడు వారికి అర్థమైంది, మనం మార్చుకున్న ఈ చిన్న అలవాటే మన తలరాతనే మార్చేసింది అని. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే, దేవుడు మనకి కష్టాలు ఇవ్వడు, మన అలవాట్లే మనకు కష్టాలు తెచ్చిపెడతాయి. రాత్రులు ఆలస్యంగా పడుకోవడం, ఉదయం ఆలస్యంగా నిద్ర లేవటం అనే ఈ ఆధునిక జీవన శైలి మన ఆరోగ్యానికే కాదు, మన ఐశ్వర్యానికి కూడా గొడ్డలి పెట్టు. సూర్యోదయానికి ముందు ఉండే ఆ స్వచ్ఛమైన గాలిలో ప్రాణశక్తి ఉంటుంది. ఆ గాలిని పీల్చుకోవటం వలన రోగాలు పోతాయి. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు దైవానుగ్రహం కూడా తోడవుతుంది. మీరు కూడా రేపటి నుంచి ఒక చిన్న ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద పూజలు, వ్రతాలు, హోమాలు చేయనక్కర్లేదు. కేవలం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి దీపం పెట్టి చూడండి. సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవే మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఇది నా మాట కాదు, శాస్త్రాల వాక్కు. ఇది అనుభవపూర్వక సత్యం కూడాను. ఈ అద్భుతమైన విషయాన్ని, ఈ రహస్యాన్ని మీ దగ్గరే ఉంచుకోకుండా అందరికీ పంచండి. జ్ఞానాన్ని పంచడం కూడా ఒక దానమే. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక ముఖ్యమైన మంచి విషయంతో మీ ముందుకు.